వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం. లబ్ధిదారులకు అందజేసిన మంత్రి నాదెండ్ల మనోహర్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ప్రారంభమైంది రాష్ట్ర వ్యాప్తంగాన. మంత్రి గారు అయితే మొదలు పెట్టారన్నమాట. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించారు. విజయవాడ వరలక్ష్మీ నగర్లో మంత్రి నాదెండ్ల మనోహర్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చౌక బియ్యం దుర్వినియోగం కాకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సాంకేతికత వినియోగంతో స్మార్ట్ రేషన్ కార్డులు తయారు చేశాం. వీటిలో క్యూఆర్ కోడ్ పొందుపరిచాం. రేషన్ తీసుకోగానే కేంద్ర జిల్లా కార్యాలయాలకు సమాచారం అందుతుంది. తొమ్మిది జిల్లాల్లో ఇవాళ ఇంటింటికి రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నాం. ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల కుటుంబాలకు సెప్టెంబర్ పదిహేను కల్లా కార్డులు అయితే అందిస్తాం. కొత్త వారికి, చిరునామా మార్చిన వారికి కూడా పంపిణీ చేస్తాం. భవిష్యత్తులో రేషన్ దుకాణాల ద్వారా గోధుమలు కూడా అందజేస్తాం. డీలర్ల వద్ద ఉన్న ఈ పోస్ యంత్రాలను ఆధునీకరిస్తూ ఉన్నాం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై వేల రేషన్ దుకాణాలు ఉన్నాయి. ప్రజల అవసరాల దృష్ట్యా వీటిని సంఖ్య పెంచాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. అవసరమైన ప్రాంతాల్లో సబ్ డిపోలు ఏర్పాటు కూడా కార్యాచరణ తయారు చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఏదేమైనా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే స్టార్ట్ అయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.